Ctv విశ్వవ్యాప్త అభిమాన వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ పేరు పేరున మన సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం అండి. ఇంతవరకు మనం ఎన్నో ఆసక్తికరమైన అంశాలను మన ఇందులో చెప్పుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు కూడా అలాంటి ఆసక్తికర అంశంతోనే మేము ముందుకు వచ్చాను. అందువల్లనే మిమ్మల్ని తప్పకుండా మన వీడియో చూడగానే ఒక లైక్ చేయమంటున్నాను. అలాగే లైక్స్ అడుగుతున్నానండి. ఎందుకంటే మన వీడియో ఇంకా ముందుకు వెళ్ళాలంటే, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఇది ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా దీన్ని లైక్స్ ద్వారాను, సబ్స్క్రిప్షన్స్, వ్యూయర్షిప్ ద్వారా చేర్చవలసిన అవసరం ఎంతైనా ఉందండి. తప్పకుండా మీ ప్రోత్సాహాన్ని, సపోర్ట్ని అందిస్తారని కోరుకుంటూ ఇక మెయిన్ కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం నైటీలు వేసి వండితే తప్ప, నైటీలు వేసుకుని స్త్రీలు ఇంట్లో తిరగడం, నైటీలు వేసుకుని ఇంట్లో వంటలు చేయటం, నైటీలు వేసుకుని ఇంట్లో ఎక్కువ కాలం గడపడం ఇది తప్ప, ఇలా చేస్తే ఏమైనా దోషమా, ఇలా చేస్తే దేవుడు ప్రసాదాన్ని స్వీకరిస్తాడా, ఇటువంటి అంశాలు ఈ మధ్య చాలా వైరల్ టాపిక్స్ అవుతున్నాయి. ఆ సందర్భంలో నేను కూడా ఈ విషయం మీద కొంత క్లారిటీని మన వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశం అయితే నేను అనుకుంటున్నానండి. తప్పకుండా ఈ వీడియో కూడా మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను. నైటీలు వేసుకుని వంట చేస్తే తప్ప అంటే ఎంత మాత్రం తప్పు లేదు. ఎప్పుడు వండకూడదు అనేది కూడా చెప్తానండి. ముందర ఎందుకు తప్పు లేదో చెప్తాను. ఎందుకు అనంటే సాధారణంగా ఇప్పుడు ఆధునిక కాలంలో గతంలో ఉన్నంత విశాలమైన ఇళ్ళు కానీ, విశాలమైన వంటగదులు కానీ, విశాలంగా గాలి వెలుగు తగిలే పరిస్థితులు కానీ ఇళ్లల్లో లేవు. రెండో విషయం ఏంటంటే అంత ఖాళీ కూడా స్త్రీలకు లేదు. మెయిన్ గాలి తగిలే ఛాన్స్ కూడా లేని వంటగదులు చాలా ఎక్కువ ఉంటాయి. అందులోనే అలాగే ఉడికిపోతూ ఉడికిపోతూ మంటల్లో కాలిపోతూ వంటలు చేస్తూ ఉంటారు. ఇదివరకట్లాగా పెరటి దగ్గర చక్కగా వంట పంచలో ఒక పొయ్య, అక్కడ హెల్ప్కి ఎవరో ఒకరు కబుర్లు చెప్తూ, ఆ తర్వాత పెరట్లో ఒక కట్టెల పొయ్య, దాని మీద ఏదో ఒకటి మధ్యలో వీళ్ళు కదుపుతూను, ఇలా ఖాళీగా వంటలు చేసుకునే అట్మాస్ఫియర్ ఇప్పుడైతే లేదు. వంటగట్టు ఒకటి ఉంటుంది, చిన్న వంటగదో పెద్ద వంటగదో ఒకటి ఉంటుంది, ఇంకా అందులోనే మొత్తం. అటువంటప్పుడు ఒక అభ్యంతరం చీరలు అన్నీ కట్టుకొని చేయటంలో. మరీ చీరలు అలవాటు ఉన్న వాళ్ళకి తప్పేమీ లేదు, హ్యాపీ, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఒంటి సుఖం. అలా కాకుండా డెలివరీస్ అయిన వాళ్ళు కానీ, గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానీ, తర్వాత మధుమేహ వ్యాధిగ్రస్తులు కానీ అప్పట్లో గతంలో ఎక్కువ ఉండేవారు కాదు. అంటే ఈ శాస్త్రాలు బాగా ఎక్కువ చలామణిలో ఉన్నప్పుడు పుట్టే అంటే ఆ పరిస్థితులు ఉండేవి కావు. ఎప్పుడో చనిపోయే ముందర ఎప్పుడో ఏ 60 ఏళ్ళకో 70 ఏళ్ళకో ఏ షుగర్ వ్యాధో వచ్చినట్టుగా డాక్టర్ గుర్తిస్తే తప్ప తెలిసేది కాదు. కానీ ఇప్పుడు 30 ఏళ్ళకే 3 జబ్బులు వచ్చేస్తున్నాయి. వచ్చేసి ఏదో ఒక గాభరా, ఏదో ఒక ఇబ్బంది ప్రతి శరీరంలోనూ ఉంటూ ఉంది. అలాగే స్త్రీలకి అదనపు సమస్య డెలివరీస్ అండి. డెలివరీలు అయిన తర్వాత మరికొన్ని అదనంగా చేరుతూ ఉంటాయి. పోషకాహార లోపం వల్ల కావచ్చు, సరైన తిండి ఏర్పాట్లు లేకపోవడం వల్ల కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు. మోడర్న్ లైఫ్ స్టైల్ అనేది ఒక నరకంలా మారింది. వీటి వల్ల ఏంటంటే గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్, ఒక రకమైన గాబరా, ఆ గాబరా ఇవన్నీ వీటితోటి ఆ స్టవ్ దగ్గర నిలబడి వంటలు చేయడం, చీరలు కట్టుకొని, అవి కూడా ఈ సింథటిక్ చీరలు కట్టుకొని, లేకపోతే కాటన్ చీరలు కట్టుకుని, ఏ చీరైనా సరేనే ఇక్కడ ఒక బ్లౌజు, లోపల ఒక లంగా, ఈ ఇన్నర్స్ ఆ ఇన్నర్స్ ఇవన్నీ వేసుకుని చీరలు కట్టుకొని పని చేయడం అనేది ఒక ఇబ్బందికర సన్నివేశంగా మారిపోయింది స్త్రీలకి. మరి ఇటువంటప్పుడు అలాంటి కండిషన్లో ఉన్న ఇరుకిరుకు గదుల్లోని కాలక్షేపం చేస్తున్న స్త్రీలు నైటీ వేసుకుని వండితే తప్పేంటి? ఇది నేనైతే సూటిగా ప్రశ్నిస్తున్నా. నాకు కొంతమంది కిచెన్ షోస్లో కామెంట్స్ పెట్టేవారు, నైటీ వేసుకుని వండడం రైటా అని. అసలు నా ప్రాబ్లం ఏంటో తెలుసుకోకుండా మాట్లాడడం రైటా? అందువల్ల ఏంటంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అందుకే నైటీ వేసుకుని కనిపించేటప్పుడు, వంట చెయ్యాలి అని అనుకునేటప్పుడు నేను చేసేది పబ్లిక్ షో కాబట్టి నేను కనపడలేను, నేను కనబడడం లేదు. ఎందుకంటే నా బాధలు నాకున్నాయండి. నాకు మీ వ్యూస్ ఎంత ముఖ్యమో, మీ సబ్స్క్రిప్షన్స్ ఎంత ముఖ్యమో, అలాగే ఎవరికి వారికే పర్సనల్ లైఫ్ కూడా అంతే ముఖ్యం, అంతకంటే ఎక్కువ ముఖ్యం. మరి అటువంటప్పుడు నా హెల్త్ ఇష్యూ నేను చూసుకోవాలి కదా, నా సౌకర్యం నేను చూసుకోవాలి కదా. గంటలు గంటలు నేను వంటలు చేయాలంటే చిన్న విషయం అనుకుంటున్నారా? అందువల్ల ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. సో అటువంటప్పుడు నైటీలు వేసుకోవడంలో తప్పే లేదు. ఇది ఒకటి. తర్వాత ఎప్పుడు పనికిరాదో కూడా నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే వేసుకోవడాన్ని సమర్థించినప్పుడు వేసుకోకూడదని కూడా చెప్పాలి కదా. ఎప్పుడు పనికిరాదు నైటీతో వంట అసలు పనికిరానిది ఎప్పుడు అంటే ఆబ్దికాల్లో. ఆబ్దికాలు పితృకార్యాలు చేసేటప్పుడు పనికిరాదు, ఏ స్థితిలోనూ పనికిరాదు. ఎందుకంటే మడి వంటలకు నైటీ వంట పనికిరాదు. నైటీ వేసుకుని తిరిగితే పనికిరాదు. నైటీ వేసుకుని వంట చేయడం అనేది కుదరదు, పితృకార్యానికి కుదరదు.
మన సనాతన ధర్మం ప్రకారంగా, సనాతన ఆచారం ప్రకారంగా కుదరదు, అంతే. ఇంక అందులో చూడవలసిందేం లేదు. ఖచ్చితంగా దానికి తడిపి ఆరేసినటువంటి చీర కట్టుకోవలసిందే, వీలైతే అడ్డకచ్చా పెట్టుకోవలసిందే, అంతకు మించి మరో దారి లేదు. అలా చేస్తేనే పితృకార్యాలకి వాటికి పనికొస్తుంది. అలాగే సత్యనారాయణ వ్రతాలు, తర్వాత ప్రత్యేకంగా చేసే వ్రతకల్పాలు, ఇలాంటి వాటిల్లో కూడా ఆ వంట పనికిరాదు. కనుక తప్పకుండా ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకొని మొట్టమొదట చెయ్యకూడనివి అవి ఉన్నాయి కాబట్టి అప్పుడు ఎలాగూ పనికిరాదు. మామూలు సమయాల్లోనైనా జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించడానికి పుట్టాం తప్ప ప్రతి మ్యాటరు, ప్రతి విషయాన్ని కూడా టైట్ చేసేసుకుని మనం చిరాకెత్తిపోయి మన శరీరాన్ని చిరాకు పెట్టుకోవడానికైతే మనం పుట్టలేదండి. కనుక నైటీలు వేసుకుని వండకూడని సందర్భాలు అవి, వంట చేసుకునే పరిస్థితులు ఇవి. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ, నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ, మరింతగా మీ సపోర్ట్ని ఆశిస్తూ మరొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.